తద్వారా మనము అతనితో ఐక్యమై నూతన జీవితము జీవించగలుగుచున్నాము. తపకాలపు నియమ నిష్టను ముగించుకొనిన మనము ఇప్పుడు జ్ఞానస్నానపు ప్రమాణములను పునఃప్రకటింతుము. వీని ద్వారా సైతానుతో సంబంధమును, దాని చర్యలను విడనాడుదమనియు, కథోలిక శ్రీసభ యందు దేవుని సేవ మాత్రమే చేయుదమనియు మాటనిచ్చియుంటిమి. ఆ మాట ప్రకారము సదా జీవింతుమని ఇప్పుడు ప్రతిజ్ఞ చేయుదము. అందువలన మీరు పిశాచమును త్యజించుచున్నారా?
త్యజించుచున్నాము.
దాని క్రియలను త్యజించుచున్నారా?
త్యజించుచున్నాము.
దాని ఆకర్షణలన్నింటినీ త్యజించుచున్నారా?
త్యజించుచున్నాము.
పాపమునకు మీ మీద ఎంత మాత్రము యాజమాన్యము లేకుండునట్లు చెడు ఆకర్షణను త్యజించుచున్నారా?